జిల్లాలో ప్రాముఖ్యత కలిగిన పర్యాటక ప్రాంతాలను కలెక్టర్ ఆదేశాలతో భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని పర్యాటక శాఖ జిల్లా మేనేజర్ ఎస్ పట్టాభిరామన్ తెలిపారు. శ్రీవారి క్షేత్రంలో ప్రపంచ పర్యాటక దినోత్సవం, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న జడ్పీ సీఈఓ సుబ్బారావు ఇతర అధికారులతో కలిసి గ్రంథాలయం వద్ద యువతతో మానవహారాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం స్వచ్ఛతా హీ సేవ ప్రతిజ్ఞ చేసి మొక్కలు నాటారు. కళాశాల విద్యార్థులకు సర్టిఫికెట్లు, బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జడ్పీ సీఈఓ సుబ్బారావు మాట్లాడుతూ ద్వారకా తిరుమలలో ప్రపంచ పర్యాటక దినోత్సవం, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. మన చుట్టుపక్కల ఉన్న ముఖ్యమైన పర్యాటక ప్రాంతాలను సందర్శించడం చాలా ముఖ్యమని తెలిపారు. అనంతరం సెట్వెల్ సీఈఓ ప్రభాకర్ రావు మాట్లాడుతూ జిల్లాలో పర్యాటక ప్రదేశాలైన ద్వారకా తిరుమల, గుంటుపల్లి బౌద్ధారామాలు, కొల్లేరు, గోదావరి పరివాహక ప్రాంతమైన పోలవరం, పట్టిసీమ చాలా ప్రాముఖ్యత కలిగినవని, వీటిని ప్రతి ఒక్కరూ సందర్శించాలని పిలుపునిచ్చారు. మండల ప్రత్యేక అధికారి నెహ్రూ, తహసీల్దార్ Subbarao, incharge MPDO AV Subbarayan, sarpanch Kuntam Swarnalatha, ZPTC Chigurupalli Samuel పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను. అలాగే నెహ్రూ గారికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir. అలాగే.